వైసీపీ గవర్నమెంట్ వచ్చేసి వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్ తీసుకునే వారికి 250 రూపాయల చొప్పున పెంచుకుంటూ ఆ pension amount అనేది 3000 రూపాయలు అయితే చేయడం జరిగింది. కానీ ఎవరైతే vikalaanga pension తీసుకుంటున్నారో వారికి మాత్రం ఎలాంటి అమౌంట్ పెంచకుండా కేవలం 3000 రూపాయలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కానీ టీడీపీ అధికారంలోకి వస్తే కనుక వారికి అమౌంట్ అనేది అంటే ప్రజెంట్ ఎవరైతే వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్ తీసుకుంటున్నారో వారికి ఇచ్చే 3000 రూపాయలకి మరొక 1000 రూపాయలు అయితే పెంచి మొత్తం వారికి 4000 రూపాయల అమౌంట్ అయితే pension kanuka కింద అయితే ఇస్తామని చెప్తున్నారు. అలాగే vikalaanga pension amount ఎవరైతే తీసుకుంటున్నారో వారికి ప్రజెంట్ 3000 రూపాయలు అయితే అందిస్తున్నారు కదా, వారికి టీడీపీ అధికారంలోకి వస్తే కనుక రెట్టింపు అమౌంట్ అంటే ప్రజెంట్ అందిస్తున్న 3000 కాకుండా మరొక 3000 అయితే యాడ్ చేసి వారికి మొత్తం అంటే వికలాంగులకి మొత్తం pension amount వచ్చేసి టీడీపీ అధికారంలోకి వస్తే కనుక 6000 రూపాయలు అయితే ఇంటి వద్ద అందిస్తామని అయితే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ఇక వాలంటీర్ల గౌరవ వేతనానికి సంబంధించి చూసినట్లయితే గతంలో టీడీపీ అధినేత అయితే ఈ వాలంటీర్ల వ్యవస్థ అయితే వద్దన్నారు. కానీ ఇప్పుడు వారికి గౌరవ వేతనం అనేది వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారికి గౌరవ వేతనం అనేది రెట్టింపు చేస్తామనేది చెప్తున్నారు. అంటే ప్రజెంట్ ఏదైతే 5000 రూపాయలు గౌరవ వేతనం ఇస్తున్నారో ఈ వాలంటీర్లకి, వారికి టీడీపీ అధికారంలోకి వస్తే కనుక వారిని అలాగే కొనసాగిస్తూ వారికి గౌరవ వేతనం అనేది 10,000 రూపాయలకి అయితే పెంచుతామనేది చెప్పడం జరిగింది. ఇక టీడీపీ అధికారంలోకి వస్తే వాలంటీర్లకు గౌరవ వేతనం పెంపే కాకుండా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వారు ఇంటి వద్దనే ఉంటూ వారికి సంవత్సరానికి 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఇతర పనుల ద్వారా ఈ అమౌంట్ అనేది సంపాదించే విధంగా ఏర్పాట్లు అయితే చేస్తామని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి అయితే అంటే నేను ఈ వీడియో చేసే టైంకి అయితే వైసీపీ నుంచి ఎలాంటి మేనిఫెస్టో అయితే రాలేదు. అలాగే వాలంటీర్ల గౌరవ వేతనానికి సంబంధించి కూడా ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. ఆ వివరాలు తెలిసిన తర్వాత మరొక వీడియోలో అయితే తెలుసుకుందాం. Thanks for watching.